Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు రేపు అక్టోబర్లో గురువు వక్రిస్తున్నాడు కదా, సో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? అసలు గురువు గురుడు వక్రించడం అంటే ఏంటో చెప్పండి.
తప్పక.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఎండ్ అయింది, ఎలా ఉండబోతుంది, పరిహారాలు ఏం చేసుకోవాలో వివరించండి.
తప్పక. ఎందుకంటే వక్రగతి అనేది ఎవ్రీ ఇయర్ మనకి వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే గురు వక్రగతి, ఎందుకంటే గురువు is one one of the most important planets అన్నమాట. గురు చ- చల్లని చూపు ఉంటే అన్నీ వస్తాయి, అన్ని కళలు వస్తాయి, ఇంక్లూడింగ్ స్పిరిచువాలిటీ అన్నమాట. అంటే ఏంటంటే మనకి మత గురువులు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం గురు స్ట్రాంగ్గా ఉంటే. కానీ వక్రగతి అయినప్పుడు ఏంటంటే కొన్ని రిట్రోగ్రేషన్ అని కూడా అంటారు, కొన్ని ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాడనమాట. ఏ ప్లానెట్ అయినా అంతే, మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిక్ గురువే మనకి. అలా మనం చూసామంటే ఎక్కడ జరుగుతోంది ఈ వక్రగతి అనేది ఫస్ట్ చూద్దాము. మనకి వృషభ రాశిలో జరుగుతోంది. అలాగే గురువు ఎప్పుడు వక్రిస్తున్నాడు? అక్టోబర్ నైన్త్, అది February fourth twenty twenty five వరకు ఉంది. అంటే త్రీ అండ్ హాఫ్ మంత్స్ అనుకుందాం కాసేపు. సో వక్రగతి అయినప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఏంటంటే అందరికీ ఒకేలా ఉండదు కదా. సో అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా కొన్న కొన్ని రాసులకు చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుంటుంది, అన్ని మిశ్రమమే అని చెప్పుకోవాలి. ఫస్ట్ వక్రగతి అంటే ఏంటో చూద్దాము. అసలు జనరల్గా చూసామంటే రిట్రోగ్రేషన్ కానీ వెనక్కి తిరిగి చూడడం కానీ అనేది రిలేటివ్. ఎలా రిలేటివ్? రిలేటివ్ టు ఎర్త్ అన్నమాట. అంటే ఏంటి ఆ యాంగిల్ అంటే ఏంటి, జూపిటర్ అలాగే వెళ్తూ ఉన్నాడు, but in with respect to another planet, అంటే మన ఎర్త్ నుంచి చూసినట్టు, ప్లానెట్ అన్ను నేను ఎర్త్ నుంచి చూసినప్పుడు ఆయన ఏంటంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మోషన్లోనే ఉన్నాయి. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనం ప్లాట్ఫామ్లో రెండు ట్రైన్లు ఉన్నాయి, ఆగున్నాయి అనుకుందాం. ఒక ట్రైన్ కదులుతోంది, ఇంకో ట్రైన్ అలాగే ఆగిపోయింది. అప్పుడు ఏమవుతుంది? ఆ- ఆగిపోయిన ట్రైన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? వెనక్కి వెళ్తున్నట్టు ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇలా- ఇదే వక్రగతి అన్నమాట. Related to the motion of the other planetary positions. అంటే కొన్ని ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి, సో ఈయన కొంచెం స్లో అయినప్పుడు వక్రమైనట్టు అనిపిస్తుంది అనమాట. సో జనరల్గా వీటికి పరిహారం చేసుకోవాలి, గురువుకి పరిహారం చేసుకోవాలి అంటే తప్పక గురు కాళ్ళు పట్టుకోవాలి. అది థర్స్డే థర్స్డే తప్పక ఏంటంటే మనకి ఏ గురువు అయినా పూజించడం అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం గురు జపం చేసుకోవడం కానీ, అలాగే ఏంటంటే గురువుకి దానం చేయడం కానీ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది జనరల్గా మనం చెప్తూనే ఉంటాము. ఇదేంటంటే మనకి వృషభ రాశిలో జరుగుతోంది కనుక ఆ రాశికి అధిపతి ఏమో మనకి శుక్రుడు. సో శుక్రుడు ఇంట్లో జరుగుతోంది కనుక అంత బాగుండదు కొన్ని రాశి వాళ్ళకి. ఎందుకు అంటే ఇద్దరు ఎనిమికల్, అంటే ఏంటంటే కొంచెం ఎనిమిటీ ఉన్నది. ఏంటంటే ఫ్రెండ్షిప్స్ ఉంటాయి, ఎనిమిటీస్ ఉంటాయి గ్రహాలకి అనమాట. సో ఈయనేమో ఏంటంటే దేవగురు, ఆయనేమో అసురగురు, వీనస్ శుక్రుడు.
ఓకే.
సో అందుకోసం ఏంటంటే కొంత సంఘర్షణ అనేది కొన్ని రాశులకి అంటే ఏంటంటే క్లియర్గా ఉండదు పాత్ అనేది చెప్పడం అనేది జరుగుతోంది. ఏమేమి రాశి వాళ్ళకి బాగుంటుంది అనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. మనకి వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే మిథునం వాళ్ళకి బాగుంటుంది, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, కన్యా రాశి వాళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది, అలాగే మనం మకర రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, అలాగే వృశ్చిక రాశి చాలామంది భయపడుతూ ఉంటారు, వృశ్చిక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వక్రగతి, చాలా సపోర్ట్ ఇస్తుంది అని చెప్పాలి.
ఓకే.
అదొకటి కాకుండా మనకి వేరే కూడా వక్ర I mean మనకి తెలిసిన ఒక విషయం, శని కూడా వక్రగతిలో ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
అలాగే ఇప్పుడు కుజుడు కూడా వక్రగతికి వస్తున్నారనమాట. సో ఇవన్నీ చూసుకోకుండా మనం సింగిల్ ప్లానెట్ అంటే ఏంటంటే గురువు గురించే మనం మాట్లాడుకుంటున్నాం కనుక, తప్పక మనం ఒక్క ప్లానెట్ గురించే మాట్లాడుకుంటున్నాం కనుక అన్ని రాసుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి మిగతా ప్లానెటరీ పొజిషన్స్ బట్టి అని చెప్పడం జరుగుతోందన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడేది కూడా సింగిల్గా జూపిటర్ తో పాటు ఇప్పుడు సరే వేరే గ్రహాలు కలిసినప్పుడు కానీ, లేకపోతే జూపిటర్ వక్రగతి, గురు వక్రగతి ఎలా ఉంటుంది ద్వాదశ రాశులకి అనేది మాట్లాడబోతున్నాం. జనరల్ పరిహారాలు ఏంటంటే నిత్యం చేయొచ్చు వాళ్ళు, ఈ రోజే చేయాలి రేపు చేయకూడదని ఏం లేదు. గురువుని తలుచుకోవడం రోజు తలుచుకోవడం మంచిదే కదా. సో గురువారమే చేయాలని లేదు, మనం చెప్పేది ఏంటంటే జనరల్గా చెప్పాము. అలాగే ఏంటంటే మన గోవు కూడా ఏంటంటే చాలా మందికి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్పక ఏంటంటే గోవుకి ఎవ్రీ థర్స్డే వెళ్ళి ఏదో ఒకటి ఆహారం పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఎస్పెషల్లీ బెల్లంతో కానీ, లేకపోతే ఏంటంటే మన చేత్తో ఉండే శనగపప్పు అలాంటివి పెట్టడం, శనగపిండితో చేసే వస్తువులు ఉంటాయి కదా స్వీట్లు, అలాంటిది పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఇవన్నీ పాటిస్తే ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్, ఎందుకంటే ఇప్పుడు రిట్రోగ్రేషన్ అన్నా ఇప్పుడు వక్రగతి అన్నా ఈ రెండిటికి ఏంటంటే కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
సో ఆ నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ మనకి ఏంటంటే బ్యాలెన్స్ అవుతాయి కనుక ఇలాగ చేయమని మనం చెప్తూ ఉన్నాం అనమాట. చేసే వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి, చేయకపోతే మనం ఏం చేయలేం. సో మనం చెప్పడం వరకే మనం చెప్తున్నాం అనమాట. సో మనం అన్ని రాసుల వారుగా వరుసగా మనం మాట్లాడదాం. కట్.
మ్యామ్, ఇప్పుడు తులారాశి వారికి ఎలా ఉంటుందో వివరించండి.
తులారాశి వాళ్ళకైతే మంచి బాగుందనే చెప్పాలి.
ఓకే.
ఈ మూడు నెలలు, మూడున్నర నెలలు బావుంటుంది. ఎందుకంటే వక్రగతి అయినప్పుడు సెవెంత్ హౌస్ చూసినట్టు ఉంటుందన్నమాట. సో తప్పక వీళ్ళకి కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళకి తప్పక పెళ్ళి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ముహూర్తాలు కూడా మనకి అక్టోబర్ నుంచి ఉన్నాయన్నమాట. అక్టోబర్ అండి. ఇప్పుడు ఇది కూడా వక్రగతి కూడా అక్టోబర్ నుంచి జరుగుతోంది. సో బాగుంటుంది. అలాగే దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది కొంచెం ఉంటుంది. అంటే డిసగ్రిమెంట్స్ కొంచెం తగ్గుతాయి, బాగుంటుంది ఆ ఆ విషయంలో అని చెప్పాలి. అలాగే వీళ్ళకి కూడా ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ వీళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది తప్పక పెడతారు. అంటే సైడ్ బిజినెస్ పెట్టుకునే ఛాన్సెస్ అనేది ఎక్కువ కనిపిస్తోందన్నమాట. అలాగే ఏంటంటే వీళ్ళు అనుకున్న మోతాదు అనేది వీళ్ళకి తప్పక అందుబాటులో ఉంటుంది. వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసేస్తారు. అలాగే ఏంటంటే మనకి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ, ఇప్పుడు వేరే నేను డబ్బు సంపాదించుకోవాలి, నేనేమి చేయట్లేదు, నా ఇంకా చేయాలి అనుకునే వాళ్ళందరికీ తప్పక మంచి తరుణం అనే చెప్పుకోవాలి. తప్పక వీళ్ళు స్టార్ట్ చేస్తారు. అలాగే ఏంటంటే చదువు మీద కూడా వీళ్ళు, చదువు అంటే హాబీస్ అనుకుందాం కాసేపు, వాళ్ళకి కావాల్సిన హాబీస్ కానీ లేకపోతే ఆర్ట్ అనుకుందాం, ఇలాంటివన్నీ నేర్చుకునే ఒక యోగం అనేది కనిపిస్తోంది. అలాగే వీళ్ళకి స్పిరిచువాలిటీ అనేది కూడా కొంచెం పెరుగుతుంది. పెద్దల పైన గౌరవం కూడా పెరుగుతుంది. అలాగే వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది. మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక ఎవ్రీ థర్స్డే వీళ్ళు వెళ్ళి అండ్ ఆల్సో ఫ్రైడే వెళ్ళి దేవి పూజలు, శక్తి పూజలు చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషల్లీ దుర్గాదేవికి. అలాగే ఎర్ర పువ్వులతోటి పూజ చేయడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే కొన్ని విషయాల్లో అంత బాగాలేదు కనుక ఇది తప్పక ఇలాంటి పూజ చేసినప్పుడు మనకి వేగంగా అవుతాయి పనులు కూడాను. ఏంటంటే మనకి తెలిసింది జూపిటర్ అంటే గురువేమో మనకి ఎయిత్ హౌస్లో మనకి సంచారం జరుగుతోంది. సో ఈ మూడు నెలలు వక్రగతి బాగుంది కనుక ఇంకా కూడా బాగుండాలి కనుక ఇవన్నీ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ థర్స్డే థర్స్డే గురుకాళ్ళు పట్టుకోవడం మంచిది చాలా. పెద్దల ఆశీస్సు అనేది వీళ్ళకి తప్పక ఉంటుంది, బాగుంటుంది. అలాగే ఏంటంటే వీళ్ళకి రిలీజియస్గా కూడా వీళ్ళు ఏంటంటే కార్యక్రమాల్లో పాల్గొంటారు, అలాగే విరాళాలు ఇస్తారు, అన్నీ చేస్తారనమాట. కొంచెం హెల్త్ విషయంలో డయట్ ఎస్పెషలీ జాగ్రత్తగా చూసుకోవడం మంచిదన్నమాట. ఎస్పెషలీ పెద్దలు ఒక ఏజ్లో ఉన్నవాళ్ళు ఏమి రాకుండా చూసుకోవడం అనేది మంచిది. అంటే మన హెల్త్ కాపాడుకోవడం అనేది చాలా చాలా మంచిది. అలాగే పిల్లల విషయానికి వస్తే కూడా వీళ్ళకి కొంచెం అనుకూల పరిస్థితే ఉంది. అంటే ఏంటంటే ఇప్పటి వరకు అంత బాగాలేదు, ప్రెషర్ ఉంది అన్న వాళ్ళకి కొంచెం తగ్గుతుంది. యాంగ్జైటీ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. ఈ మూడు నెలలు కొంచెం బెటర్గా ఉంటుందనే చెప్పుకోవాలన్నమాట. అంటే మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకున్నాం, ఘోషిస్తున్నాయి అని. సో కొన్ని విషయాల్లో బాగున్నాయి, కొన్ని విషయాల్లో ఏదైనా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. జూపిటర్ వక్రగతి మనకి మూడున్నర నెలలే. సో దాని తర్వాత కూడా బాగుండాలంటే తప్పక ఈ రెమెడియల్ మెషర్స్ అనేది చేసుకోవడం మంచిది.